1/9/2023 నుండి 29/2/2024 వరకు ఆడిట్ కాని లెక్కల ప్రకారము జమా ఖర్చులు మీ ముందు సమర్పించున్నాము. సమావేశంలో సంఘ పాలక వర్గం 2024 సంవత్సరం నాటికి 8వ మహాజన సభ జరిపి సంఘ కార్యకలాపంలో ఎలాంటి ఆటంకం లేకుండా సంఘ అభివృద్ధికి కృషి చేసినారు. 1/9/2023 నుండి 29/2/2024 వరకు సంఘ ఆధ్వర్యంలో వడ్ల కొనుగోలు ద్వారా 6,98,08,000 కోట్ల దగ్గర వ్యాపారం చేయడం జరిగినది. సంఘానికి 20 లక్షల వరకు కమిషన్ రావాల్సి ఉన్నది. ఎరువుల వ్యాపారము 2,18,00,000 రూపాయలు చేయడం జరిగినది.
దానికి సెక్యూరిటీ లేకుండా పోతుంది. దానికి సంబంధించి ఒక వచ్చే పీరియడ్లో అంటే కొన్ని రోజుల్లో దాన్ని ఆ సంఘ ప్రహరీ గోడ కూడా కట్టి కాంపౌండ్ వాళ్ళు కట్టేసేసి దానికి కొద్దిగా సెక్యూరిటీ వచ్చేటి ఉండే విధంగా కూడా ఒక నిర్ణయం తీసుకున్నాము. అదేవిధంగా ఈ మహాజన సభలో కూడా సభ్యులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ రైతులకు ఏదైతే స్వల్పకాలిక రుణాలు రుణమాఫీ ప్రభుత్వం, కొత్తగా వచ్చిన ప్రభుత్వం రుణమాఫీ చేస్తానని ఏదైతే వాళ్ళు వాగ్దానం చేయడం జరిగిందో దానికి సంబంధించి రైతులందరూ కూడా కోరేది త్వరలోనే ఏకకాలంలో ఏదైతే 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానన్నారో వాటిని త్వరగా మాఫీ చేసి రైతులను ఆదుకోవాల్సిందిగా మనందరి తరఫున ఈరోజు ఒక తీర్మానం కూడా చేసుకుందామని చెప్పని మీ అందరినీ కోరుతా ఉన్నాను. గత రబీ సీజన్కి సంబంధించి ఎరువుల అమ్మకాలు రైతులకు అందుబాటులో ఉండే విధంగా ఎక్కడ కూడా ఎటువంటి సమస్య రాకుండా అన్ని రకాల.